బాబు అస్సలు డబ్బులు పడలేదా?
ఆయన పాపం సగం వేసి అవి అక్కడ వదిలిపెట్టారు. ఆయన చేస్తారండి, మన చేతిలో అసలు ఏం లేదండి. తాతయ్య పోయారు, వాళ్ళ నాన్నగారు పోయారండి. అదిగోండి ఆ అబ్బాయి.
బాబే ఇచ్చారు కదా మరి.
ఆ.
జై Janasena, జై Janasena, జై Janasena. మరి గొంతు గ్రామంలో ఈరోజు ప్రచారం ప్రారంభించడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ ప్రజలు మా దృష్టి తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్య మంచినీటి సమస్య, తాగునీటి సమస్య తీర్చడం కోసం మరి అందరూ మహిళలందరూ కూడా వచ్చి నన్ను కోరడం జరిగింది. తప్పనిసరిగా ఇక్కడ ఒక స్కీమ్ని తయారు చేసి అంతర్వేదిలో ఉన్నటువంటి ఆ చెరువును స్కీమ్గా తయారు చేసి మరి ఎక్కడి నుంచి వాటర్ సప్లై చేయటం జరుగుతుంది. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఆ స్కీమ్ కోసం నేను ప్రయత్నం చేయడం జరిగింది. మరి నేను ఐదు సంవత్సరాలు లేకపోవడంతో అది మరుగున పడిపోయింది. మరలా నన్ను గెలిపించినట్టయితే ఆ అక్కడ ఉన్నటువంటి ఆ స్కీమ్ను తయారు చేసి అందరికీ మూడు గ్రామాలకి పుష్కలంగా నీరు వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. అలాగే Janasena పార్టీ చాలా బలంగా ఉంది రాజోలు నియోజకవర్గంలో. ఇక్కడ అధికారంలోకి రావడం ఖాయం, గెలవడం ఖాయం, పవన్ కళ్యాణ్ అధికారంలోకి రావడం ఖాయం. వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే నాయకుడు స్వార్థం లేని నాయకుడు మరి పవన్ కళ్యాణ్ గారు. మిగతా పార్టీలు ఉన్నాయంటే కుటుంబ సంపాదన కోసం కానీ అలాగే రాజకీయ వారసత్వం కోసం కానీ పోరాడేటువంటి పార్టీలు అవి. కానీ ఇది కేవలం ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మరి అలాగే గెలుపోవటం పెద్ద ఎక్కువగా పట్టించుకోకుండా నీ ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు దగ్గర అవ్వాలి, మనం చేయగలిగేటువంటి పనులే ప్రజలకు చెప్పాలని చెప్పి మరి చెప్పడం జరుగుతుంది. ఇవాళ మేనిఫెస్టో చూసుకున్నట్టయితే అంతా పేద ప్రజలకి, విద్యార్థులకి, అలాగే రైతులకి వీళ్ళందరికీ అనుకూలంగా ఉన్నటువంటి మేనిఫెస్టో. ఎవరు కూడా సన్నా చిన్నకారు రైతుకి ఇంతవరకు పెన్షన్ పెట్టాలనేటువంటి ఆలోచన లేదు. కానీ సన్నా చిన్నకారు రైతుకు ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి మరి ఆయన మేము అధికారంలోకి వస్తే ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి పేదల కోసం కానీ, అలాగే విద్యార్థుల కోసం కానీ, ముఖ్యంగా మరి నిరుద్యోగ యువత కోసం శ్రమ శ్రద్ధ తీసుకుని కొన్ని ఇండస్ట్రీస్ పెట్టి అందరికీ కూడా ఉపాధి కల్పించే ఏర్పాట్లు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ప్రజలైతే పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా నమ్ముతున్నారు ఆయన మాటలు. ఆయన రాజకీయ నాయకుడు కాదు, క్రొత్తగా ప్రజా సమస్యలపై స్పందించి ఆయన మనసు కరిగి వచ్చినటువంటి ప్రజా ప్రజల బాధలు తెలుసుకున్నటువంటి నాయకుడు కాబట్టి ప్రజా సమస్యలు వెంటనే పరిష్కరిస్తారని చెప్పి అందరూ నమ్ముతున్నారు. తప్పనిసరిగా అదే జరుగుతుంది. ఆయన అధికారంలోకి రావడం ఖాయం. తప్పనిసరిగా ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.